ముఖ్యమంత్రి revanth reddy స్వయంగా ప్రశంసించిన ఖమ్మం మహిళా మార్ట్ డ్వాక్రా మహిళల ఆర్థిక సాధికారతకు ఒక దిక్సూచిగా నిలుస్తోంది. మేడ్ ఇన్ ఖమ్మం బ్రాండ్తో వైరా రోడ్డులో ప్రారంభమైన ఈ షాపింగ్ మాల్ తరహా మార్ట్ రోజుకు 35 వేలు, వీకెండ్స్లో 45 వేలకు పైగా అమ్మకాలు సాధిస్తూ అనూహ్య విజయం సాధించింది. ఈ విజయం మహిళా సంఘాల ఉత్పత్తులకు సరైన వేదిక, బ్రాండింగ్, మార్కెటింగ్ సౌకర్యాలు కల్పిస్తే వాటికి ఎంత డిమాండ్ ఉంటుందో నిరూపించింది. ప్రస్తుతం జిల్లాలోని 60కి పైగా సంఘాల నుంచి వివిధ రకాల చిరుధాన్యాల ఉత్పత్తులు, హస్తకళలు, ఆహార పదార్థాలు, సేంద్రియ వస్తువులు వంటివి ఇక్కడ అమ్ముడవుతున్నాయి. దీని అద్భుతమైన స్పందనతో ఇతర జిల్లాల్లోకి సైతం మహిళా మార్టులు పెట్టాలని ప్రభుత్వం, అధికారులు ఆలోచనలు చేస్తున్నారు. khammam mahila mart కేవలం ఒక వ్యాపార కేంద్రం మాత్రమే కాదు, మహిళల ఆత్మవిశ్వాసాన్ని, స్వయం సమృద్ధిని పెంచే ఒక వేదికగా నిలిచి ప్రజల ఆధార అభిమానాలను చొరగొంటుంది.
telangana రాష్ట్రంలోనే మొదటిగా ప్రారంభమైన మహిళా మార్ట్ ఖమ్మంలో వేగంగా అమ్మకాలు, వేగంగా విక్రయాలు జరుపుతుంది. ఈ మహిళా మార్ట్లో ఇతర గతంలో మహిళలు ఎక్కడైనా స్వయం సహాయక సంఘాల మహిళలు ఏదైనా ఉత్పత్తి చేసినప్పుడు అది అమ్ముకోవడానికి, మార్కెట్ చేసుకోవడానికి ఇబ్బంది పడేవారు. దాన్ని గ్రహించిన ప్రభుత్వం అధికారులు telangana లో మొదటిసారిగా ఖమ్మం నగరంలో మహిళా మార్ట్ ఏర్పాటు చేసి వాళ్ళ ఉత్పత్తులని విక్రయించడానికి ఏర్పాటు చేశారు. ఈ విక్రయశాలలో నాణ్యమైన వస్తువులు విక్రయిస్తున్నారు. ఇదే సమయంలో కస్టమర్స్ యొక్క సాటిస్ఫాక్షన్ కూడా పరిగణలోకి తీసుకొని దీన్ని విక్రయాలు జరుపుతున్నారు. ఈ విక్రయాల ద్వారా వచ్చే ఉత్పత్తులు, విక్రయాలు, లాభాలు అంతా మహిళా సంఘాలకు వెళ్ళటం ఇక్కడ గమనార్హం. విషయం ఏంటంటే ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు మహిళా సంఘాలతో విక్రయం చేయటం, క్రయ విక్రయాలు వాళ్ళ ద్వారా జరుగుతున్నాయి. ఇదే కాకుండా మహిళా సంఘాలు ఎంతో సాటిస్ఫాక్షన్ గా ఉన్నారు, కస్టమర్లు కూడా సాటిస్ఫాక్షన్ గా ఉన్నారు. దీనికి అధికారులైనా, ఉన్నతాధికారులైనా, ప్రభుత్వం అయినా సహకారం అందిస్తుంది. గతంలో ఆ మధ్య ముఖ్యమంత్రి revanth reddy గారు కూడా ట్వీట్ చేయడం జరిగింది. మొన్న ప్రజాపాలన దినోత్సవం రోజు కూడా ప్రత్యేకించి telangana మహిళా మార్ట్ గురించి ఆయన ప్రస్తావించడం జరిగింది. ఇదే సమయంలో మహిళా మార్ట్లో ఉన్న నిర్వాహకులు కూడా దీన్ని చాలా జాగ్రత్తగా చూసుకుంటూ, పరిశుభ్రంగా ఉంచుకుంటూ ప్రతి ఒక్కదాన్ని చెక్ చేసి విక్రయించడం ద్వారా ప్రజలు కూడా అట్రాక్ట్ అయ్యి ప్రజలు కూడా నిరంతరంగా వచ్చి కొనుగోలు జరుపుతున్నారు.
గుడ్ మార్నింగ్ అండి, మీ మహిళా మార్ట్ నుంచి మాట్లాడుతున్నా. ఇక్కడ ఏంటంటే ఇది మా May 28 evening 5కి ఇది ఓపెనింగ్ జరిగింది khammam mahila mart అనేది. ఇక్కడ మన SHG group members తయారు చేసిన ప్రొడక్ట్స్ సేల్ చేయబడుతుంది. వాళ్ళకి మార్కెటింగ్ అనేది మన దగ్గరే ఉండాలి, వాళ్ళు స్వతహాగా తయారు చేసిన ప్రొడక్ట్స్ మన దగ్గరే అంటే సేల్ చేసుకోవాలి అనే ఆలోచన మన ముజమ్మిల్ ఖాన్ గారు, కలెక్టర్ గారు, ఆ సారు ద్వారా ఇది ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సారు ఒక 8 years back నుంచి దీని గురించి కలలు కన్నారంటే ఆ కలలు వాటిని సాకారం చేసుకున్నారు. మన ఖమ్మంలో స్టార్ట్ చేశారు. తొలి అడుగు అనేది మన ఖమ్మంలో, యావత్ telangana లోనే మన ఖమ్మంలో తొలి అడుగు అనేది జరిగిందండి.
దీంతో ఇట్లా పెట్టడం వల్ల మనకి ఇప్పటివరకు ఖమ్మం జిల్లా మొత్తంలో 90 మంది సప్లయర్స్ మాకు ప్రొడక్ట్స్ అందించడం జరుగుతుంది. ఇక్కడ ఏంటంటే క్వాలిటీ is best అండి. ప్రైసెస్ కి అంత రీజనబుల్ ప్రైసెస్, మన బయట మార్కెటింగ్ కన్నా మన దగ్గర కన్నా కూడా చాలా రీజనబుల్ ప్రైస్ ఉంది. ప్రెసెంట్ ఏంటంటే ఎక్కువ శాతం మేము క్వాలిటీని చూస్తాం సార్. ఇక్కడ వచ్చేసరికి 5 మెంబర్స్ స్టాఫ్ వర్కర్స్. ఇది 3 మంత్స్ నుంచి రన్ అవుతుంది బిజినెస్ అనేది. వీకెండ్స్ లో వచ్చేసరికి ఎక్కువ మనకి యావరేజ్ 30 ఉంటుంది, డైలీ 30 ఉంటుంది సార్.
డైలీ.
స్టార్టింగ్ లో 20 అట్లా వచ్చింది.
వీకెండ్స్ ఎంత ఉంటుంది?
వీకెండ్స్ లో వచ్చేసరికి 40 క్రాస్ అవుతుంది.
40 క్రాస్ అయిందా?
హయ్యర్ వచ్చేసరికి ఇప్పుడు టాప్ 1లో 61,000 క్రాస్ అవుతుంది.
ఎన్ని రకాల వెరైటీస్ ఉంటాయి?
మ్యాక్సిమం 1000 అన్నీ ఉంటాయి.
1000 అన్నీ ఉంటాయి. అన్నీ ఏవైనా
ప్రతిదీ ఫుడ్ ఐటమ్ కానించి ప్రతి ఫుడ్ ఐటమ్స్లో ఆల్ ఐటమ్స్ మన దగ్గర దొరుకుతాయి, available ఉన్నాయి.
food items and general stores.
General stores ఉన్నాయి. ఇక్కడ అన్ని మిల్లెట్స్ ఉన్నాయి, పప్పు ధాన్యాలు ఉన్నాయి, చిరుధాన్యాలు ప్లస్ పిండ్లు ఉన్నాయి, జూట్ బ్యాగ్స్, Herbal షాంపూలు.
Okay. ఎన్ని మహిళా సంఘాలు ఆధ్వర్యంలో వస్తాయి?
ఖమ్మం డిస్టిక్ మొత్తం సార్.
మొత్తం ఎన్ని ఉంటాయి?
అంటే చెప్పలేం, ఎక్కువగానే ఉంటాయి సార్.
70 ఉంటాయా?
మండలానికి చాలా ఉంటాయి కదా.
మార్కెట్ మీకు వాళ్ళు మీరు మార్కెట్ చేస్తారు, వాళ్ళు ఇస్తారు
అవును సార్.
ప్రాఫిట్.
ప్రాఫిట్
మీరు ఫస్ట్ ఇస్తారు అమౌంట్, వాళ్ళకి
లేదు సార్, అంటే sale on base, okay, against sale sir అది లేదు సార్.
sale and base first కాదు, ప్రీపెయిడ్ కాదు, సేల్ అండ్ బేస్. ఇట్లా ఈ లాభాల ద్వారా దీన్ని డెవలప్ చేస్తారా మరి ఎట్లా?
అంటే ఇప్పుడు మనకి ఒక మార్జిన్ అనేది ఉంటుంది సార్. ఆ మార్జిన్ ద్వారా దీన్ని డెవలప్ చేసుకోవటం, మా శాలరీస్,
మీ శాలరీస్ మిమ్మల్ని ఎలా సెలెక్ట్ చేశారు అసలు?
మెయింటెనెన్స్ ఉంది. ప్రజెంట్ అయితే అప్పుడు ఇంటర్వ్యూ పెట్టారు సార్. ఇంటర్వ్యూలో సెలెక్ట్ చేసుకున్నాక ఆర్సెటీలో ట్రైనింగ్ ఇచ్చారు మాకు.
ఆర్సెట్ కర్ణి ఆటో
6 డేస్ ట్రైనింగ్ ఇచ్చారు. తరణి హాట్ ఆర్సెట్ అందులో ట్రైనింగ్ ఇచ్చి సెలెక్ట్ చేసుకున్నారు.
ఎంత ఇస్తారు మీ శాలరీ?
మాకు వచ్చేసరికి నాకు 15 ఇస్తారు సార్, మిగతా వాళ్ళకి 12 ఇస్తారు.
ఓకే. టైమింగ్స్ అంటే
టైమింగ్స్ 8 to 9
ఫ్రీగా ఉంటారా?
ఫ్రీగా
పైన అధికారులు మీతో మంచిగా ఉంటారా?
మంచిగా ఉంటారు sir.
వచ్చిన person, sales persons వాళ్ళు ఎట్లా ఉంటారు?
Sales, customers, suppliers, even sir వాళ్ళు అందరూ చాలా
కస్టమర్స్ మంచిగా ఉంటారా? వాళ్ళతో మీ అనుభవం ఎట్లా ఉంది?
అంటే పర్లేదు సార్. ఇప్పటివరకు అయితే మాకు అంటే ఫీడ్బ్యాక్ అయితే బెస్ట్ వచ్చింది.
బెస్ట్ ఫీడ్బ్యాక్.
బెస్ట్ ఫీడ్బ్యాక్ వచ్చింది. అంటే ఇంకా ఎక్కువ ప్రొడక్ట్స్ తెచ్చి పెట్టండి మేడం అని చెప్తున్నారు.
ఓకే,
పర్లేదు సార్, బయట వాటికి మా వాటికి చాలా బెస్ట్ ఉంది.
మంచిది. మీ పేరు?
నా పేరు భవానీ సార్, మాది కామంచికల్ విలేజ్, ఖమ్మం రూరల్ మండలం.
ఇక్కడ ఏంటి మీ డిజిగ్నేషన్
Buildings account.
Wyra మండలం నుంచి వచ్చామండి. మాది సిరిపురం అండి. సిరిపురం విలేజ్, మండలం వైరా. అక్కడ నా పేరు రజనీ అండి. అయితే ఇక్కడ మేము ఒక ఆరుగురు సెలెక్ట్ అయ్యి అందరూ కలుపుకొని చేసుకుంటాం. ప్యాకింగ్ అప్పుడు ప్యాకింగ్ చేస్తాం, అక్కడ సేల్ కార్డు ఉన్నప్పుడు సేల్ కార్డు ఉంటాం, ప్రతి ఒక్కటి కలుపుకొని చేస్తాం. ఇక్కడ ఏంటంటే ప్యాకింగ్ చేసేటప్పుడు నీట్గా చేయటం, ఏం మంచిగా ఉందా లేదా స్టాకు చెరుక్కోవటం చేయటం, మంచిగా ప్యాకింగ్ బాగుంటేనే కదా మనం చూడంగానే కొనేటట్లు ఉండాలి. వచ్చిన స్టాక్ బాగుందా లేదా చెక్ చేసుకోవటం, అవి మంచిగా
స్టాక్ ఎలా చెక్ చేస్తారు మరి మీరు?
చెక్ చేయి. ఇప్పుడు తీసుకొచ్చిన ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారు, ఇందులోనే ఒకళ్ళు పురుగులు ఉన్నాయా లేకపోతే కెమికల్ లేకుండా ఉంటాయి కదా. రైతుల దగ్గర నుంచి వాళ్ళు డైరెక్ట్గా రైతుల దగ్గర నుంచి తీసుకుంటాం కదా, అందులో ఎట్లున్నాయి డస్ట్ లాగా ఉండి మంచిగా నీట్గా లేకపోతే బాగోదు కదా. అట్లా మేమేంటంటే ఇక్కడ చేసేటప్పుడు మేమే కెమికల్ వాడం కాబట్టి మేము వ్యాకిల్లో చేసుకుంటాం. అందులోనే నిల్వ ఉండటం కోసం 3 నెలలు 6 నెలలు సంవత్సరం అయినా నిల్వ ఉంటే పురుగు పట్టదు. అట్లా ప్రతి ఒక్కటి కూడా వ్యాకిన్లో చేస్తూ మంచిగా నీట్గా ఏ కెమికల్ ఉండదు అందులో చేస్తాం. ఒకవేళ వాళ్ళు మాకు విదేశాలకు పంపాలన్నా కానీ సంవత్సరం గ్యారంటీ ఉండేటట్లు కూడా చేసి పంపించండి అని కూడా అడుగుతుంటారు. అట్లా పిండ్లు కానీ పప్పు దినుసులు లాంటివి ప్రతి ఒక్కటి
అంటే నిల్వ ఉండటానికి ఏమైనా కెమికల్స్ వాడతారా?
ఏమి వాడమండి. అలాంటివి లేకుండా ఉండటం కోసమే కదా మేము వ్యాకిన్ వాడేది.
ఆర్గానికా?
ఆర్గానిక్ అంటే కొన్ని ఉంటాయి ఆర్గానిక్. ఆర్గానిక్ వాటికి ఆర్గానిక్ అని చెప్తాం, ఆర్గానిక్ లేని వాటికి పెట్టము. ఆర్గానిక్ కాదు మామూలుగా న్యాచురల్గా పండింది అని చెప్తాం. రైతుల దగ్గర నుంచి ఏంటంటే మనం రైతుల దగ్గర నుంచి తీసుకొని వాళ్ళు కాళ్ళు డైరెక్ట్గా అమ్ముకునే విధంగా కదా అట్లా ఉంటది. బయట ఒక వ్యాపారవేత్తకి వేస్తే ఆయన ఏంటంటే ఒక సంవత్సరం నిల్వ ఉండటానికి మందులు కలుపుతారు. అలాంటి మందులు కలపకుండా ప్రొడక్ట్ మంచిగా ఉండటం కోసం ఇక్కడ న్యాచురల్గా ఉంటాయండి, అన్నీ బాగుంటాయి.
కస్టమర్ ఫీడ్బ్యాక్ ఎలా ఉంది?
కస్టమర్లు చాలా మంచిగా చెప్తున్నారండి. ఈ మహిళా మార్ట్ పెట్టడం వల్ల మాకు చాలా మంచిగా ఉంటుంది. మేము తీసుకోవటానికి మంచిగా, ఎందుకంటే వాళ్ళు భయపడతారు కదా ఎట్లుంటాయో ఏందో. ఇట్లా ఉన్నప్పుడు కొనాలంటే కొని కూడా వాడాలంటే కొంచెం భయం కనిపించింది. అలాంటి భయపడటం ఏమి ఉండదు, మంచిగా ఉంటేనే ఎప్పటికప్పుడు ఫ్రెష్గా వస్తుంటే అయిపోతుంటే వాళ్ళు కూడా వాళ్ళు తీసుకెళ్తుంటారు. ఎక్కువ నిల్వ ఉండేటట్లు కూడా తీసుకెళ్ళట్లేదు. తీసుకెళ్తాము మంచిగా, మళ్ళీ కొన్ని రోజుల తర్వాత మళ్ళీ ఫ్రెష్గా వస్తుంటే మళ్ళీ తీసుకెళ్తాం. అట్లా మంచిగా ఉందండి. మాకు కూడా మాకు ఉద్యోగస్తులకైనా కానీ ఇక్కడ కడిగి గాలిచ్చి ఎండపోసి పిండ్లు కూడా మంచిగా పట్టుకొని వస్తారు. అలాంటివన్నీ మాకు ఆడ వీడియోలు ఉంటాయి.
ఎన్ని రకాల వస్తువులు అమ్ముతారు?
చాలా రకాలు ఉన్నాయండి. ఒక 600 దాకా ఉంటాయి, 600 700 ఉన్నాయి కదా, అట్లే చాలా రకాలు ఉన్నాయి.
600 పైన. జిల్లా వ్యాప్తంగా ఉన్న మహిళా వస్తాయా?
ఇక్కడ మన ఖమ్మం జిల్లాకి ఎన్ని ఉన్నాయో మండలాల ద్వారాగా అన్ని మండలాలు, జిల్లాలు మొత్తం వస్తాయి.
ఎప్పుడు వస్తారండి? ఉదయం.
టైమింగ్ మేము ఉదయం 8:30కే మార్ట్ తీస్తామండి. నైట్ 9 గంటల దాకా మార్ట్ ఉంటుంది. నైట్ కూడా ఎక్కువ జనం వస్తారు, ఎందుకంటే అందరూ డ్యూటీలకు వెళ్ళి వాళ్ళు ప్రశాంతంగా వచ్చి తీసుకొని వెళ్ళిన దాకా కూడా మాకు ఇబ్బంది ఏమీ లేదు, వాళ్ళకి మేము ఇబ్బంది కలిగించకుండా అందరం మంచిగా ఉండి చేస్తామండి.
అవును, మీరు మీ పేరు సార్?
నా పేరు నరసింహారావు అండి. మాది ఖమ్మం లోకలు. ఇక్కడ గత 4 నెలలుగా మేము ఇక్కడ సరుకులు ఖరీదు చేయడానికి వస్తున్నాము. ప్రోడక్ట్స్ వచ్చి చాలా బాగున్నాయండి. అలాగే మా ఫుడ్ ఐటమ్స్ కావచ్చు, అలాగే మిగతా కొన్ని ఐటమ్స్, అలాగే ఇంట్లో వాడుకునే బ్యాగులు కావచ్చు, లేకపోతే టీ కప్పులు కావచ్చు, వంట పాత్రలు కావచ్చు, మరియు ఇతర వస్తువులు అన్నీ కూడా మనకి అందుబాటు రేట్లో ఉన్నాయి. అలాగే ఇంకా ఇలాంటి షాపులు ఇంకా మన ఖమ్మం జిల్లాలో కావచ్చు, లేదా telangana లో కావచ్చు, ఇంకా చాలా డెవలప్ చేయాలని కోరుకుంటున్నాం.
ఈ ఎట్లా నాణ్యత ఎలా ఉంది?
నాణ్యత బాగుంది సార్, బాగుంది సార్,
బాగుంటుందా? మీరు కొన్న అమౌంట్కి ఓకే అనిపిస్తుందా?
Satisfaction sir.
Satisfaction.
రేట్లు కూడా మన అందుబాటు ధరలోనే ఉన్నాయి. బయట మార్కెట్తో పోల్చుకుంటే చాలా తక్కువనే.
చాలా తక్కువ ఉంది.
క్వాలిటీ పరంగా బాగుంది. ఎందుకంటే వీళ్ళు ప్రతి ఒక్క ఐటమ్ కూడా చెక్ చేసుకొని ఫస్ట్ వాళ్ళు టేస్ట్ చూసిన తర్వాతనే ప్రోడక్ట్స్ పెడుతున్నారు ఇక్కడ.
పెట్టడం వల్ల మీకు
పెట్టడం వల్ల మన ఇంటి రుచులు దాదాపుగా.
మీ పేరు సార్?
నా పేరు భాస్కర్ ముత్తినేని, ఖమ్మం.
ఎక్కడ మీరు ఏం చేస్తారు సార్?
వ్యవసాయం.
రెగ్యులర్గా వస్తారా?
అంటే వీక్లీకి వన్ టైం అట్లా వస్తుంది.
ఇంట్లో ఏవి కావాలని ఇక్కడ వచ్చి తీసుకుని వెళ్తారు.
అంటే నాకు షుగర్ ఉన్నది, ఆ రాగులు అలాంటివి అవి, తేనె, ఈ తేనె బాగుంటుందని వచ్చాము. ఆయిల్ ఒకటి అలా వాటి కోసం.
క్వాలిటీ ఉంటాయండి?
పర్వాలేదు, మంచిగానే ఉన్నాయి
మంచిగా ఉంటాయి. బయట రేట్లు ఇక్కడ రేట్లు ఎట్లా ఉంటాయి?
రేట్లు. అటు ఇటుగా ఒక 5-10 తేడా ఉంటుంది, అది పెద్ద లెక్క ఏం కాదు.
ఇక్కడే బాగుంటుంది, రేట్ తక్కువ ఉంటుంది,
కొంచెం క్వాలిటీగా ఉన్నాయి, అంటే దాని ప్యాకింగ్ మంచిగా ఉంది, అందుకని వస్తున్నాం.
ప్యాకింగ్ కూడా బాగుంటుంది.